హాయ్ అండి అందరికీ. నేనైతే మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. కానీ ఈ కలెక్షన్ దేని గురించో చెప్తాను. లక్కీ డ్రా పెట్టేశాను నేను 50 మందికి లక్కీ డ్రా. 50 మందిలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సబ్స్క్రైబర్స్ అయినా సరే, యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 20 20 రూపీస్ ఫోన్పే చేయాలి. అందరూ ఫోన్పే చేస్తే ఈ శారీ ఫ్రీ ఇస్తాను నేనైతే. లక్కీ డ్రాలో ఎవరి పేరు వస్తే వాళ్ళకు ఈ శారీ ఫ్రీ. దీంట్లో ఏ కలర్ అంటే ఆ కలర్ ఇస్తాను. ఈ కలర్స్లల్లో ఏ కలర్ అంటే ఆ కలర్ ఇస్తాను. లక్కీ డ్రాలో ఎవరి పేరు వస్తే వాళ్ళకు. కానీ నా మొబైల్కి మాత్రం ఫోన్పే చేయాలి కంపల్సరీ. మీరు చేసిన వాళ్ళ పేర్లు అన్నీ నేను రాసుకుంటాను. మీ ముందే లైవ్లో పేరు తీస్తాను నేనైతే. ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే లైవ్ పెడుతున్నాను, అందరూ రండి ప్లీజ్.